హాయ్ అండి అందరికీ. నేను మూవీ ఆర్టిస్ట్ని టైగర్ బాబురావు. ఈరోజు ప్రేమ ఉన్మాది అనే షార్ట్ ఫిల్ము చేయటం జరిగింది. అందులో నేను కూడా అమ్మాయి ఫాదర్ క్యారెక్టర్ చేయటం జరిగింది. ప్రస్తుత కాలంలో విద్యార్థిని విద్యార్థులు క్షణిక ప్రేమ, క్షణికావేశంలో చేసే వారి యొక్క కోపతాపాలు, వీటన్నిటి మీద మన టీవీఆర్ స్వామి గారి దర్శకత్వంలో రూపొందిన ప్రేమ ఉన్మాది లఘు చిత్రం త్వరలో శ్రీ సాయి మహారాజ్ క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్లో ప్రసారం కాబోతుంది. ఈ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్కి సహాయపడవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు టైగర్ బాబురావు, మూవీ ఆర్టిస్ట్.